కృతజ్ఞత లేదు. దేవుడు ఇన్ని చేసినా కానీ కృతజ్ఞత ఉండదు. చేసిన దాన్ని మర్చిపోతాం, చేయలేదు దాని గురించి బాధపడతాం. నీ స్థాయి కాని దానిని దేవుడు నీకు అప్పగించాడు. దాన్ని బట్టి కృతజ్ఞత చెప్పు, దాన్ని బట్టి దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లించు. ఈరోజు ఇది ఎంత జరిగినా కూడా నువ్వు ఇంకా మరలా అదే పాపంలో ఉంటున్నావు. ఆ దేవుడు మరొక్కసారి బాధపడుతూ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆరు నెలలు గతించిపోయాయి. ఎందుకు ఆశీర్వాదం ఇంటికి రాలేదు? ఎందుకు కృప పొందుకోలేదు? ఎందుకు అక్కడే ఉన్నావు? ఏదో ఒక సాకు చెప్తున్నావు. నీ ఎదుటి వారు బాగుపడుతుంటే అసూయపడుతున్నావు. కనీసం కదిలి మందిరానికి రాలేకపోతున్నావు. కారణం సోమరితనం. ఒకవేళ ఇవి నీలో ఉంటే, ఈ అసూయ నీలో ఉంటే నీ ఇంటికి ఏమొస్తుంది తెలుసా? దరిద్రం వస్తుంది. నీ ఇంటికి ఏమొస్తుంది తెలుసా? అపవిత్రత వస్తుంది. ఇవి నీలో రాకూడదు, నీ ఇంటికి రాకూడదు. సోమరితనంగా నువ్వు ఉండకూడదు, అసూయపరుడిగా నువ్వు ఉండకూడదు, సాకులు చెప్పేవాడిగా నువ్వు ఉండకూడదు, కృతజ్ఞత లేనివాడిగా నువ్వు ఉండకూడదు. నీళ్లు కదిలినప్పుడు ఆ నీళ్ళల్లో దిగి సరి చేసుకుని, సరిదిద్దుకుని, మనస్తత్వం మార్చుకుని, మన బ్రతుకు మార్చుకుని, మన స్థితికి మార్చుకుని, మన బండిని ఎప్పటికప్పుడు సరి చేసుకుని ఆ పరలోక రాజ్యము వరకు చేరగలిగిన వారిగా మనం ఉండదుముగాక. ఆమేన్. అటువంటి కృప మనం పొందుకోవాలి.